Hi friends, welcome back to my channel. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. అందరూ ఈరోజు ఏం చేసుకున్నారు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి మేము బిర్యానీ చేసుకున్నామంట అన్నమాట. పొద్దున్న వచ్చేసి దోశ. ఏంటో ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం రెస్ట్ తీసుకోవాలనుకుంటా కానీ కుదరదు. ఈరోజు అయితే నేను టిఫిన్ స్నానం చేసి టిఫిన్ తినేలోపు టెన్ ఫార్టీ అయింది. అదే ఎవ్రీడే టిఫిన్ తినకుండా స్కూల్కి వెళ్ళినానంటే అమ్మో ఆకలి ఆకలి అనిపిస్తుంది. ఈరోజు బట్టలు వేసి స్కూల్ పిల్లల స్కూల్ బ్యాగు, తర్వాత టైల్ అంట, బెల్ట్లు ఇవన్నీ ఉతికినాను, ఉతికేసి ఆరబెట్టినాను అనమాట. నేను ఉతుకుతా అంటే భూమి అన్నీ ఆరవేసింది. మళ్ళీ బ్యాగులు కూడా ఒక త్రీ వీక్స్ అవుతుంది ఫ్రెండ్స్, బాగా ఎక్కువ మాసిపోయినాయి. అందుకని చెప్పి బ్యాగులు కూడా స్కూల్ బ్యాగులు అన్నీ ఉతికేసినాను. అవన్నీ ఉతికి ఇంకా మళ్ళీ స్నానం చేసి నేను టిఫిన్ తినేలోపు టెన్ ఫార్టీ అయింది ఫ్రెండ్స్ టైము. ఇంకా నేను టిఫిన్ తినేది అవేం వీడియో తీయలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి బిర్యానీ, Sunday special బిర్యానీ. కొన్ని శనక్కాయలు మొన్న పన్ అది కళ్ళకు వేరే వాళ్ళు నిప్పు పెట్టేసినారు అన్న కదా ఫ్రెండ్స్, కాలిపోయిందని చెప్పినాను కదా. నీళ్ళు కట్టి కొంచెం చెట్లు పీకినారు మా అత్త వాళ్ళు, ఎట్లా వచ్చింది అని చెప్పి. మళ్ళీ తర్వాత ఆ కాయలు కొన్ని తీసుకొచ్చింటే చెట్లు కాయలన్నీ విడిపించి కడిగేసి అవి కూడా ఉడకబెట్టినాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇవే కాలిన చెట్లు, వాటి నుంచి వచ్చిన కాయలు ఇవి. మా ఆయన అవి బిర్యానీ పొయ్యి మీద పెడదాము, స్టవ్ మీద ఎక్కువ బరువు, కొంచెంసేపు ఉడికిపోతుందంటే పక్కకు దించి పెట్టినాను. ఇవే ఫ్రెండ్స్ అవి శనక్కాయలు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చింటే బిర్యానీ తిన్న తర్వాత అందరం కూర్చొని స్నాక్స్ మాదిరిగా తింటామని చెప్పి ఇవి ఉడకబెట్టినాను. అందుకు ఉడికినాయి, ఎంత మోతాదులో ఉడికినాయి అని చెప్పి చూస్తున్నాను అనమాట. అసలు కొంచెం జస్ట్ ఒక టెన్ టెన్ పర్సెంట్ ఏమో ఉడికినాయి. ఇక్కడ చూడండి స్కూల్ బ్యాగులు భూమిది చెర్రీది ఉతికేసి ఆరబెట్టినాను అనమాట. అమ్మో ఫ్రెండ్స్, నిజము పని చేస్తా అంటే ఊరుతానే ఉంటుంది. అదేమో ఊరగాయలు ఆయిల్ ఊరుతుంది చూడండి, అట్లా ఊరుతుంది ఇంట్లో పని చేస్తా అంటే. ఏ పని లేదని పనుకున్నాం అనుకో ఏ పని కనిపించదు, కానీ పనుకోలేము కదా, పనులన్నీ ఉంటాయి. ఇంకా తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఆయన మేనత్త, అంటే మా తమ్ముడు మేనత్త, ఆమె కూడా వచ్చింది ఊరికే చూడడానికి. తర్వాత ఇంకా మా నాకు వచ్చేసి నాకు అత్త అవుతుంది, వచ్చినారని చెప్పి బిర్యానీ, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ చేసినాము. ఇక్కడ సుమిత్రను వాళ్ళన్న టేస్ట్ చేసి చూడు సుమిత్ర ఉడికిందమ్మో అని అంటే సుమిత్ర చూస్తుంది, ఉడికింది నా అని చెప్తుంది. మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి అందరం కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా తీశాను. తర్వాత నేను ఇంకా ప్లేట్లు కడగాలి కదా, ఫస్ట్ ఇంక ఇవి పెరుగు చట్నీ చేసేసి ఇక్కడ కర్రీ, చికెన్ కర్రీ ఎక్కువ ముక్కలన్నీ బిర్యానీలో వేసేసినాం ఫ్రెండ్స్. ఇది కర్రీ. తర్వాత ఆ గ్లాస్తో వాటర్ వేసినాడు మా ఆయన. బిర్యానీ అయితే ఏమో ఫ్రెండ్స్, నేను ఈ జన్మకు బిర్యానీ నేర్చుకుంటానో లేదో, ఎందుకంటే ఆ అవకాశం నాకు రాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వదిన ఫేమస్, తర్వాత మా ఇంట్లో అయితే మా ఆయన చేస్తాడు, తర్వాత మా ఆడపడుచు చేస్తుంది, మా చెల్లెలు చేస్తుంది, మా మరిది చేస్తాడు. తర్వాత నేను చేసే అంత పరిస్థితి రాదు. ఇక్కడ వచ్చేసి మా చిన్న కొడుకు బర్త్డే వస్తుంది, వాడు ఇల్లు రెడీ చేస్తేనే వస్తాను అంటున్నాడు. లేదు లేదు ఫ్రెండ్స్, ఊరికే జోకు. అందరూ వస్తే కలిసి కూర్చొని తినడానికి చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఆ రూమ్లు రెడీ చేస్తున్నాం అన్నమాట. ఇంకా బర్త్డే వచ్చేసి twenty four friends, twenty four birthday చేయాలి అందుకని చెప్పి ఆ రూము అంతా మన్ను వేసి సదరగట్టినారు. ఇక్కడ ఇంకా అందరం కూర్చున్నాము అన్నం తినడానికి. చూడండి లోహిత్ చిన్నోడు, లోహిత్ కాదు సారీ గౌతము, వాళ్ళ డాడీ ఓ పక్క, తర్వాత వాళ్ళ అవ్వ ఓ పక్క, ఇద్దరు పెడుతున్నారు వాడికి. వాడు మాత్రం సెల్లు చూస్తూనే ఉన్నాడు. నేను రే చిన్నోడా ఏం కర్రీ అంటే చీలకూర అంటాడేమో అనుకున్న ఫ్రెండ్స్, కాదు చికెన్ తా చికెన్ దమ్ బిర్యానీ మామయ్య చేసినాడు అని అంటున్నాడు. చూడండి అందరం కలిసి తింటున్నారు. నేనైతే కొన్ని గిన్నెలు ఉన్నాయి కడగాలని చెప్పి నేనైతే తినలేదు ఫ్రెండ్స్, వాళ్ళు తింటుంటే వాళ్ళకి ఏం కావాలని ఇస్తున్నాను. గిన్నెలు కడిగేసి తర్వాత అక్కడ చెనక్కాయలు పొయ్యి మీద పెట్టినా కదా ఫ్రెండ్స్, అవి చూస్తూ ఉండాలి కదా, అందుకని చెప్పి నేను తిన్నా, మళ్ళీ లాస్ట్లో తింటాను, మీరు తినండి అని అని చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి భూమి ప్రతిదీ ఏరుతుంది ఫ్రెండ్స్, ఒక ఆకు తోటి మా ఏమి ఉండేదో అందుకోసం తీస్తుంటాం. మా ఏంది మా అంటుంది. చెర్రీ ఏంలే, చెర్రీ అంతా ఆల్రౌండు. మళ్ళా నీళ్ళకి లేకుండా నీళ్ళ బిందె కూడా తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. చూడండి ఇక్కడ తింటున్నాము.
ఇంకా శనక్కాయలు చూడాలి ఫ్రెండ్స్, శనక్కాయలు ఎట్లున్నాయేమో శనక్కాయలు చూపిస్తాము. వాడిని నేను అరిచినాను అనమాట గౌతమ్ను, జనార్దన సెల్లి తీసేసుకో మళ్ళీ తింటాడంటే వాళ్ళ డాడీ అరుస్తున్నాడు. చెర్రీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుమ్మా అంటున్నాడు. అది వాడికి రాలా, సబ్సబ్స్ అని అంటున్నాడు, అందుకు నవ్వుతున్నాడు వాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని అని చెప్పేది, సబ్స్క్రైబ్ తొందరగా రాక సబ్ సబ్ అంటున్నాడు. చిట్టి నాకు ఎప్పుడు వేస్తారో ఎప్పుడు వేస్తారని చూస్తూ ఉంది ఫ్రెండ్స్. మొత్తం చిట్టికే కదా మళ్ళీ నెక్స్ట్. చిట్టికి పక్కన సపరేట్ ప్లేట్ ఉంది, ఇంక ప్లేట్ నిండాక బోన్సే దానికి. ఎక్కడ ఇంకా శనక్కాయల కాడికి వచ్చేస్తున్నా ఫ్రెండ్స్. శనక్కాయలు ఎట్లా ఉడికినాయో ఇంకా తిన్న తర్వాత కొంచెంసేపు అందరికి గ్యాప్ ఇచ్చి మళ్ళీ ప్లేట్లో వేస్తే అందరూ తింటారు కూర్చొని. గెంటె కోసం వచ్చిన ఫ్రెండ్స్, గెంటె ఎక్కడో పెట్టేసినాను. గెంటె ఇంకా వంట రూమ్లో ఉంది, గెంటె కోసం అని వెళ్తున్నాను. అవి కిందికి మిందికి తిప్పితే కొంచెము బాగా ఉడుకుతాయి. నేను చెరువు నిండా ఉడకబెట్టదాం అనుకున్న ఫ్రెండ్స్, పొద్దునకి స్కూల్కి కూడా తీసుకెళ్ళాలి అని చెప్పి. ఇంకా మా మామయ్య వాళ్ళు ఎట్లున్నాయో చెట్లు అని పీకినారనమాట. ఇంకా సర్లేని నేనేం చెప్పలేదు. పీక్కొచ్చిన చెట్లతోనే కాయలన్నీ విడిపించి టూ టైమ్స్ కడిగేసి మట్టి అంతా తీసేసి ఉడకబెట్టినాను. పర్లేదులే కొన్ని అయినా ఏం కాదులే, ఇప్పుడు ప్రస్తుతానికి మనం తింటాము. మళ్ళీ శనగ చెట్లు అన్నీ పీకిన తర్వాత కావాలంటే చాలా ఉడకేసుకొని మళ్ళీ ఎత్తకపోదులే అని మా ఆయన అన్నాడా. సర్లే అని చెప్పి మళ్ళీ ఏం అనలేదు ఫ్రెండ్స్. శనక్కాయలు ఉడకబెడుతున్నాను. ఇంకా నేను వెళ్ళాలి, వాళ్ళు తినడం అయిపోయిందంట, ఇంకా నన్ను అరుస్తున్నారు, నేను వెళ్ళాలి. నేను వెళ్ళేసి తినేసి మళ్ళీ అవన్నీ సర్దేసి కరెంట్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మూడు పే మూడు పైసలకేమో వస్తుంది, కరెంట్ వెళ్ళిపోతుంది. అంత లోపల బోకులు కడిగేసి బిందెలకు అన్నిటికీ నీళ్ళు పట్టేసేయాలన్నమాట, డ్రమ్ముకు బిందెలకు. ఇక్కడ నేను తింటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, సండే అందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఈ చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. బాయ్.